నిన్న సాయంత్రం ఢిల్లీలో రామచంద్రరావు గారు, బిజేపి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు, ఓబీసీ రిజర్వేషన్స్ 42% నైన్త్ షెడ్యూల్ చేర్చడం కుదరదు, అది న్యాయపరంగా కష్టమైన పని, కోర్టు కోటేశారు మాట్లాడారు. ఇంత నెగ్లిజెన్సీతో, అంటే ఒక బీసీలు అంటే లెక్క లేకుండా ఇక బీసీలకు రిజర్వేషన్లు రావు, బీసీలకు రిజర్వేషన్లు అవసరం లేనటువంటి ధోరణిలతోని రామచంద్రరావు గారు మాట్లాడిన మాటలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రామచంద్రరావు గారు, మీరు క్రిమినల్ అయ్యారు కదా, మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎవరు తీసుకొచ్చారు? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కోర్టులో కొట్టేసిన తర్వాత అదే రిజర్వేషన్స్ ని బిజేపి ప్రభుత్వం వచ్చిన తర్వాత పార్లమెంట్ లో పెట్టి 4 రోజుల్లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ పార్లమెంట్ లో పెట్టి చట్టం చేసుకున్నారు. ఉభయ సభల్లో దాన్ని చట్టాన్ని చేసుకొని మీరు ఇమీడియట్లీ ఇంప్లిమెంటేషన్ తీసుకొచ్చి మొత్తం దేశవ్యాప్తంగా 10% ఇంప్లిమెంటేషన్ చేస్తారు. మరి బీసీల విషయానికి వచ్చినప్పుడు ఎందుకు వస్తుంది ఆ సమస్య? తరతరాలుగా ఎదుగుతున్నటువంటి ఈడబ్ల్యూఎస్ ఓసీ వర్గాలు, ఓసీ వర్గాలే పేదలు ఉంటే మరి తరతరాలుగా పీడితులుగా ఉన్నటువంటి బీసీ వర్గాలు, అణగారిపోయినటువంటి వర్గాలు ఎంత పీడనకు గురైతే నష్టపోయి ఉండాలి ఈ దేశంలో. అందుకే ఖచ్చితంగా మేము హెచ్చరిస్తున్నాం, బీసీ రిజర్వేషన్ అనేది నైన్త్ షెడ్యూల్లో పెడితే దానికి రక్షణ ఉంటుంది. 284 చట్టాలు, 284 చట్టాలు నైన్త్ షెడ్యూల్లో ఉన్నాయి. అదేవిధంగా 31 సంవత్సరాలుగా తమిళనాడులో ఆ యొక్క 50% రిజర్వేషన్ ని అనుభవిస్తా ఉన్నారు. మరి తమిళనాడులో 50% రిజర్వేషన్ బీసీలు అనుభవిస్తున్నప్పుడు నైన్త్ షెడ్యూల్లో పెట్టినప్పుడు మరి తెలంగాణ నుంచి మరి నైన్త్ షెడ్యూల్లో పెట్టడానికి బీసీ రిజర్వేషన్ మీకు వచ్చినటువంటి నష్టం ఉంది, మీకు వచ్చిన అభ్యంతరం ఉంది. ఎందుకంటే మీ మనసు ఒప్పుకోదు. ఎందుకంటే అత్యంత దుర్మార్గ, అత్యంత కిరాతకమైనటువంటి వర్గాలు మీ వర్గాలు. ఎందుకంటే బీసీలు బాగుపడితే చూడలేనటువంటి వర్గాలు. అందుకే 77 సంవత్సరాలుగా బీసీలు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా నష్టపోతుంటే సంకలు కొట్టుకుంటా ఉపన్యాసం తీసుకుంటూ తిరుగుతున్నటువంటి వర్గాలు మీ వర్గాలు. మరి ఈ రోజు బీజేపీ యొక్క స్టాండ్ చెప్పాలి. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చట్టం చేసింది, మేము కేంద్రానికి పంపించాం అంటుంది. మేము కాంగ్రెస్ పార్టీ కూడా ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు అఖిలపక్షం తీసుకొని తమిళ మద్రాస్ ఢిల్లీకి వెళ్ళండి. ఢిల్లీలో దీన్ని ప్రధానమంత్రితో అపాయింట్మెంట్ తీసుకొని దాన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టించేట్లు పార్లమెంట్ లో చట్టం చేసినట్టుగా ఒత్తిడి తీసుకురావాలని మేము కాంగ్రెస్ పార్టీ కూడా డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధి నిరూపించుకోవాలి. అదే విధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి వాళ్ళ ప్రెసిడెంట్ కానీ, వాళ్ళ వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ ఏ ఒక్కరు కూడా ఈ బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడతలేరు. ఖచ్చితంగా ఈ యొక్క బీసీ రిజర్వేషన్స్ కూడా మీరు కూడా గొంతెత్తాలి, గలమెత్తాలి. బీసీలకు 42% స్థానిక సంస్థలే కాదు, చట్టసభలో కూడా రిజర్వేషన్ వచ్చే విధంగా మీరందరూ పోరాటం చేస్తేనే మిమ్మల్ని నమ్ముతాం. లేదంటే రాబోయే కాలంలో మీ పార్టీలను మేము బహిష్కరిస్తాం. 2028లో బీసీలు బీసీ పార్టీ పెట్టుకునే రాజ్యాధికారం వస్తాం. మేము ఇప్పుడు చెప్తున్నాం, అన్ని పార్టీలో ఉన్న బీసీలు చెప్తున్నాం, బీసీ నాయకులు చెప్తున్నాం, మీరు ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ BC intellectual forum, IAS, retired IAS Chiranjeevi sir, అదే విధంగా డీజీపీ రామచంద్రరావు గారు, అదే విధంగా ఇక్కడ చీఫ్ జస్టిస్ ఈశ్వరయ్య సార్ కూడా ఎంతో కష్టపడి తిరుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా మనం బీసీలు రాజ్యం వచ్చేటటువంటి సమయం వచ్చింది. మీరందరూ సన్నద్ధం కావాలని, మీరు ఆ చట్టం చేయాలని కోరుకుంటూ సెలవు.